వైసీపీలో అసమ్మతిని అణచి ఉంచాలని ఆ పార్టీ అధినేత ఏపీ cm jagan ఎంతగా ప్రయత్నిస్తున్నా ఫలితం కనిపించడం లేదు. గోడకి బంతిని ఎంత బలంగా కొడితే అంత బలంగా వెనక్కొచ్చినట్లు జగన్ అసమ్మతి గళాలను అణిచివేయాలని ప్రయత్నిస్తున్న కొద్దీ అవి మరింత గట్టిగా వినిపిస్తున్నాయి. మొత్తంగా పార్టీపై జగన్ పూర్తిగా అదుపు కోల్పోయాడని అనిపించే పరిస్థితులు వైసీపీలో ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. అసలు పార్టీలో జగన్ ఆధిపత్యం మేడిపండు చందమేనని రెండేళ్ల నాడు ఆయన తన కేబినెట్ విస్తరించిన సందర్భంలోనే తేటతెల్లమైంది. అయితే అధికారం మరో రెండేళ్లు ఉన్నందున అప్పుడు నిరసనలు, అసమ్మతి జ్వాలలు ఎగసిపడిన తరువాత సర్దుకున్నాయి, చల్లారాయి కూడా. కానీ గాలిని గుప్పెట ఎలా బంధించలేమో పార్టీ నేతల్లో జగన్ పట్ల విశ్వాసం కోల్పోయిన తర్వాత బెల్లించో బెదిరించో వారి నోళ్లు మోయించడం అంత తేలిక కాదు. వైసీపీలో తిరుగు బాట పడుతున్న నేతల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుండడమే ఇందుకు నిదర్శనం. వాస్తవానికి వైసీపీలో తిరుగుబాటు సంకేతాలు జగన్ రెండేళ్ల కిందట మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించిన సమయంలోనే కనిపించాయి. ఇక అప్పటి నుంచే పార్టీ అధినేతగా జగన్ కు తన మాటే శాసనం అన్న పరిస్థితి లేదని లీడర్ నుంచి కేడర్ వరకు అందరికీ అర్థమైపోయింది. ఆ తర్వాత గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమాన్ని జగన్ ఆదేశాల మేరకు పాటించిన ఎమ్మెల్యేలు, మంత్రులను వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. జగన్ ఆదేశాలను పాటించేందుకు పార్టీలో మెజార్టీ నేతలు ముందుకు రాలేదన్న విషయం ఆ కార్యక్రమం ఆరంభంలోనే తెలిసిపోయింది. ఈ విషయాన్ని వేరే ఎవరో కాదు, స్వయంగా జగనే పలు సందర్భాల్లో జరిగిన సమీక్షల్లో చెప్పారు. కేవలం 10-15 మంది ఎమ్మెల్యేలు వినా మిగిలిన వారెవ్వరూ కూడా గడప గడపకును సీరియస్ గా తీసుకోవడం లేదని జగన్ అప్పట్లోనే ఫైర్ అయ్యారు. గడప గడపకు కార్యక్రమాన్ని నిర్లక్ష్యం చేస్తే మళ్లీ పోటీకి టికెట్లు ఇచ్చేది లేదని హెచ్చరికలు కూడా చేశారు. అయితే వాటిని మెజారిటీ ఎమ్మెల్యేలు ఖాతరు చేయలేదు. ఆ తర్వాత ఎమ్మెల్యే కోట, ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ అంటూ ఓ నలుగురు ఎమ్మెల్యేలపై జగన్ సస్పెన్షన్ వేటు వేస్తే ఆ నలుగురు కూడా అందుకే వెయిట్ చేస్తున్నామన్నట్లు స్పందించి జగన్ పై, ఆయన ప్రభుత్వంపై, పాలనపై విమర్శలు గుప్పిస్తూ జనంలోకొచ్చారు. ఇక ఇప్పుడు తాజాగా సిట్టింగుల నియోజకవర్గాల మార్పు అంటూ జగన్ చేస్తున్న ప్రయోగం వికటించి ఏకంగా తిరుగుబాటు స్థాయికి చేరింది. ఇప్పుడు జగన్ రెండు మెట్లు దిగి బెదిరింపులు, హెచ్చరికలను పక్కన పెట్టి బతిమాలాడుకునే పరిస్థితికి వచ్చేశారు. బతిమలాడినా అసమ్మతీయులు వినే పరిస్థితి కనిపించడం లేదని పరిశీలకులు అంటున్నారు. సర్వేలు, ప్రజాగ్రహం అన్ని ఓటమిని కళ్ల ముందు ఆవిష్కరిస్తుంటే జగన్ పార్టీల నేతలకు ఊపిరాడని పరిస్థితి ఏర్పడిందని అంటున్నారు. అందుకే ఈసారి పోటీకి దూరంగా ఉండడం బెటరే అన్న భావన మెజారిటీ సిట్టింగుల్లో కనిపిస్తోందని అంటున్నారు. అందుకే జగన్ నియోజకవర్గ మార్పు అనగానే వద్దు వద్దు, ఈసారి పోటీకి దూరంగా ఉంటామని చెప్తున్న సిట్టింగుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోందని అంటున్నారు. అదీ కాక సిట్టింగ్ స్థానాన్ని మార్చడం అంటే ఇక్కడ మీ ఓటమి ఖాయమైందని చెప్పడమేనని, సొంత నియోజకవర్గంలోనే ఎదురీదే పరిస్థితి ఉంటే మరో నియోజకవర్గానికి వెడితే మొనకే అని అంతర్గత సంభాషణల్లో సీటు మారిన ఎమ్మెల్యేలు అంటున్నారు. ఈ నేపథ్యంలోనే రానున్న రోజుల్లో జగన్ మాటను ధిక్కరించే వైసీపీ నేతల సంఖ్య ఇంకా పెరుగుతుందని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు.